Audio Jungle.
నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైసీపీకి సిపాయిగా, అధిష్టానానికి విధేయునిగా, ప్రజలకు సేవకునిగా పనిచేస్తున్న రాష్ట్ర సంయుక్త కార్యదర్శి డాక్టర్ బత్తల హరిప్రసాద్కు కదిరి లేక పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తల వెంకటరమణ వైసీపీ అధిష్టానానికి విన్నవించుకున్నారు.
నిన్న గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి కలిసి
ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ.
మేము మా యొక్క విజ్ఞప్తిని తెలియజేశాం. సార్, సత్యసాయి డిస్టిక్లో ఆల్మోస్ట్ రెండు లక్షల రెండు లక్షల జనాభా మాది ఉంది. మేము నిజంగా ధర్మబద్ధంగా మాకు ఒక సీటు కావాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా పుట్టపర్తి కానీ కదిరి కానీ మాకు గ్యారంటీగా మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు చెప్పి మాకు ఖచ్చితంగా ఈ రెండు సీట్లలో ఏదో ఒక సీటు, ముఖ్యంగా కదిరి సీటు, ఇంతకుముందు కూడా అతి తక్కువ టైంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు మాకు ఇచ్చారు. మా దురదృష్టం కొద్దీ ఆ రోజు మేము కొద్దిపాటి తేడాతో ఓడిపోయాం. ఇప్పుడు కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మారుమూలాన కూడా మాకి మాకంటూ ఒక వర్గం అనేది ఉంది.
బండి బండి.
రాజకీయ లీడర్లు, కార్యకర్తలు, ప్రజలు మాకు ఖచ్చితంగా మమ్మల్ని ఆదరిస్తారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా కదిరి నియోజకవర్గం సీటుని మాకు కేటాయించాలి సార్. ఎందుకంటే ఈ సత్యసాయి డిస్టిక్లో పెనుగొండ, అదే విధంగా హిందూపురము రెండు నియోజకవర్గాలు కూడా మీరు కురుబ కురుబ కమ్యూనిటీకి ఇస్తున్నారు. మీకు మేము మీ యొక్క నిర్ణయానికి మేమేమి అడ్డు చెప్పాం సార్. ఎందుకంటే ఈ యొక్క మీ యొక్క వైసీపీ పార్టీ అనేది అతి కీలకమైన కీలకమైన పార్టీ. దాంట్లో మీరు అన్ని రకాలుగా ఆలోచించింటే ఆలోచించే మీరు మీ నిర్ణయాలు మీరు తీసుకుంటారు. కానీ మేము మాత్రము ధర్మబద్ధంగా అడగడానికి కారణాలు కొన్ని ఉన్నాయి సార్. రెండు వేల తొమ్మిదిలో మేము కదిరి నియోజకవర్గం నుంచి పోటీ పడి స్వల్పంగా మేము ఓడిపోయిన తర్వాత కూడా మేము చాలా నష్టపోయాము. అదే విషయాన్ని కూడా మేము నిన్న గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్కి చెప్పాము. సార్, మేము ఆస్తులు పోగొట్టుకున్నాం. అదేవిధంగా మా కుమారుడు అంటే హరిప్రసాద్ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీని భుజానేసుకొని కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ కుటుంబంలో ఉన్నటువంటి కార్యకర్తలకి, దాంట్లో పనిచేసేటువంటి లీడర్లకి ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చినప్పుడు కానీ వారి యొక్క విషయాన్ని మాకు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా వంతు మేము సహాయం చేస్తున్నాం. పార్టీని ఎక్కడే కానీ మేము నష్టపరచకుండా దాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మా యొక్క కదిరూరులో ఉన్నటువంటి కుమ్మరోళ్లపల్లిలో కూడా రెండు ఎంపీటీసీలు కూడా మేము గెలుచుకున్నాం. దాంట్లో ఒక ఎంపీటీసీ కదిరి వైస్ ఎంపీపీగా పనిచేస్తున్నారు. మీరు అర్థం చేసుకొని దయ ఉంచి ఈసారి కదిరి నియోజకవర్గాన్ని మాకు కేటాయించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు ధర్మం ఉంది కాబట్టి మేము అడుగుతున్నాం సార్, మేము లేకపోతే అడిగే వాళ్ళము కాదు. అదేవిధంగా ఒకవేళ మీకు మాకు అసెంబ్లీ సీటు ఇవ్వలేని పక్షంలో మీ సమీకరణాలలో ఏమైనా తేడాలు ఉన్నప్పుడు, మీ సమీకరణాలలో నిజంగానే మాకు సమస్య మీకు సమస్యలు ఉన్నప్పుడు, ఎందుకంటే మీ యొక్క నిర్ణయాలు మీకు ఉంటాయి సార్, మీ యొక్క సర్వే రిపోర్ట్లు మీకు ఉంటాయి. మేము మిమ్మల్ని గౌరవిస్తాం, పార్టీని గౌరవిస్తాం. కాబట్టి ఆ విధంగా మీకు ఉన్నప్పుడు మాకు ఖచ్చితంగా హిందూ సత్యసాయి డిస్టిక్ పార్లమెంటు స్థానాన్నైనా మాకు కేటాయించాలని చెప్పి మా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు దృష్టికి తీసుకుపోండి సార్. ఎందుకంటే మేము అడిగే దాంట్లో ఒక ధర్మం ఉందని చెప్పి మేము మరీ మరీ కోరుకుంటున్నాం సార్ అని మన పెద్దలు గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి మేము పూర్తిగా అన్ని అన్ని విషయాలు కూడా విశదీకరంగా మేము చర్చించినప్పుడు ఆయన పెద్ద మనసుతో, డాక్టర్ గారు మీరు చెప్పే దాంట్లో ధర్మం ఉంది, న్యాయం ఉంది, ఖచ్చితంగా మీకు మీ యొక్క సత్యసాయి డిస్టిక్లో మీకు నిజంగానే లక్ష ఎనభై వేల ఓట్లు దాకా ఉన్నట్లు మాకు కూడా మా యొక్క రిపోర్ట్ వల్ల తెలుస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను నాలుగు కానీ ఐదో తారీఖు కానీ అప్పటికి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ అవుతారు. ఖచ్చితంగా మీకు మా మా ముఖ్యమంత్రి గారి యొక్క అపాయింట్మెంట్ ఇప్పిస్తాను. మీరు మీ యొక్క విషయాన్ని ఆయనకు చెప్పండి. ఒకవేళ చెప్పినప్పుడు ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా మీరు దానికి కట్టుబడి ఉండండి, ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో మీకు న్యాయం చేస్తామని చెప్పి ఆయన మాకు భరోసా ఇచ్చాడు. అదేవిధంగా మేము కూడా పార్టీకి నమ్ముకొని ఉన్నాం. పార్టీ యొక్క సే సేవలు ఎప్పుడు కూడా మా మా యొక్క అవసరాన్ని కూడా కోరుకుంటున్నాయనే విషయాన్ని మేము కూడా చెప్పాము. కాబట్టి గౌరవనీయులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ గారు అదే విధంగా చెప్పారు. అదేవిధంగా కదిరిలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ గారి, మన మిథున్ రెడ్డి గారు, యంగ్ టైగర్ మిథున్ రెడ్డి గారు కానీ, గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి జ జగన్మోహన్ రెడ్డి సార్ కానీ ఎవరికి టిక్కెట్ ఇచ్చినా కూడా మేము కష్టపడి పనిచేసి వారి యొక్క విజయానికి మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మాకంటూ ఎక్కడే కానీ కులమతాలు ఆ ఏది కానీ మాకు తేడాలు లేవు. మాకు మైనారిటీ సోదరులైనా, బీసీలైనా, ఏది రెడ్డి వర్గమైనా ఎవరికైనా మన జగన్మోహన్ రెడ్డి గారు లేదు, ఇతనికి మేము కేటాయించాం సీటు, మీరు కష్టపడి పని చేయండి, తర్వాత మీ యొక్క భవిష్యత్తు నేను చూసుకుంటానని ఆయన ఒక భరోసా ఇస్తే ఖచ్చితంగా మేము ఆయనకు కట్టుబడి ఉంటాం. కానీ ధర్మబద్ధంగా మాకు న్యాయం చేయాలని చెప్పి మాత్రము మాకు మా మేము అడిగే దాంట్లో న్యాయం ఉంది అనే విషయం మాత్రము మేము స్పష్టంగా రేపొద్దున మా యొక్క గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా నేను తెలియజేస్తానని చెప్పి మనవి చేసుకుంటూ, అదేవిధంగా కదిరి నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకుపోయాం. ఆయన కూడా అన్ని విషయ కూల కూలంకషంగా చూస్తున్నారు. తర్వాత రాబోయే కాలంలో వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి మేము కూడా కట్టుబడి ఉంటాం. కాబట్టి కదిరి నియోజకవర్గ ప్రజలు కూడా ఈ యొక్క అధిష్టానము, అదేవిధంగా పెద్దలు యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉండాలని కూడా మరోసారి సమన్వయం పాటించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.